హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Asha Palleturu Pilla vlogs. మీ అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఎలమంచిలి వెళ్తున్నా అన్నమాట. ఎయిర్టెల్ సిమ్ పనిచేయలేదని జియో తీసుకున్నా. జియో కూడా లాగట్లేదు మా ఊర్లో అయితే. మా ఊర్లో అస్సలు జియో లాగలే. ఊరు బయటకు వచ్చానా ఇప్పుడు 5G వస్తుంది. ఏం చేయాలో నాకు అసలు అర్థం అవ్వలేదు. కనీసం ఇంట్లో అవ్వకపోతే పోయింది, బయటకు వచ్చాకన్నా అయితే బాగున్ను అనిపిస్తుంది నాకు. ఈ సిమ్ బాధ ఏటో, ఈ ఫోన్ బాధ ఏంటో నాకు ఏం అర్థం కాలేదు. నవ్వుతున్నాను కానీ నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫోన్ వల్ల నాకు చాలా అంటే చాలా మెంటల్ వచ్చేస్తుంది. ఏదో ఒకటి అడుగుదామని చెప్పేసి అయితే వెళ్తున్నా అన్నమాట ఎలమంచిలి. వెళ్తూ అయితే మళ్ళీ రిటర్న్ వస్తానండి. ఎలమంచిలి అయితే వెళ్ళలేదు, మనసు మార్చుకున్నా. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత 5G ఉంది కదా, మనం ఇంకేం అడుగుతాము అందుకని చెప్పేసి అయితే ఇంటికి తిరిగి అయితే వచ్చేసిన అన్నమాట. కొద్దిగా దూరం వెళ్ళి ఇంటికి వచ్చి నీళ్ళు అవి పట్టుకొని ఆవికి దానా అది వేసుకొని అయితే మళ్ళీ పొయ్యి మీద అయితే దానా వేసుకొని పొయ్యి అయితే అంటించుకుంటున్నా. మనసులో అయితే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మనకు టైం పాసే ఫోన్ కాబట్టి నేను చేసుకుంటూ పనులన్నీ ఏదో కొద్దిగా వీడియో చేసుకొని యూట్యూబ్ చేసుకుందామన్న ఆశతో ఉండేదాన్ని. కానీ ఫోన్ వల్ల అయితే చాలా మూడ్ ఆఫ్ అయిపోతుంది అన్నమాట. ఈ నెలకి ఏదో ఒకలా జియో అయితే వాడేసి మళ్ళీ నెక్స్ట్ మంత్కి మళ్ళీ ఎయిర్టెల్లో ఐడియో తీసుకుంటా. అందుకని చెప్పేసి అయితే ఇంటికైతే తిరిగి వచ్చేసిన. వాళ్ళకి చెప్పడానికి మన దగ్గర రీజన్ ఉండాలి కదా, రీజన్ లేని మనమేం చేస్తాం. ఊరు దాటాక 5G అని వచ్చింది. ఇంటికాడు ఉంటే అసలు కనీసం నా వాయిస్ కూడా వినిపించట్లేదంట. ఫోన్ మాట్లాడుతున్నానా మధ్యలో నా వాయిస్ కట్ అయిపోతుందంట. మా అక్క మా బావ వాళ్ళందరూ తిడుతున్నారు ఫోను, ఏటి మధ్యలో ఆగిపోతున్నావు వినిపించట్లేదు అని. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకేం చేస్తాం అని చెప్పేసి అయితే నీళ్ళైతే పట్టుకుంటూ పని అయితే చేసుకుంటున్నా. ఈ నెలకి ఏదొక్కలా అయితే వాడేయడమే. ఏం చూడడానికి రావట్లే, ఇంట్లో ఉంటే అసలు ఫోన్ కూడా రావట్లేదు అనమాట. నా మూడైతే అంత డిస్టర్బెన్స్ అయితే అయిపోతుంది. నాన్నైతే పనికి వెళ్ళారు, ఇంకా రాలేదు. తను వచ్చేసరికి చాలా టైం అయిపోద్ది. ఈరోజు ఎవరో ఎమ్మెల్యే ఎవరో వస్తున్నారంట పని దగ్గరికి అయితే. బొబ్బర్లు అయితే ఎండలో వేసిన అన్నమాట. ఎండ ఒకసారి వస్తుంది, ఒకసారి మబ్బు వేస్తుంది. కనీసం గాలికైనా బాగుంటాయి కదా అని చెప్పేసి అయితే బొబ్బర్లు అయితే ఎండలో వేసిన అనమాట. హనీగాడు చిన్నుగాడు పడుకున్నారు. నాన్నకైతే పప్పు చారు చేసి నాకైతే వంకాయ అలాగే కొబ్బరికాయ కూర అయితే వండుకున్నా. నాన్న ఏది వండినా పప్పు వంకాయ కూర వండుతానన్నా పప్పు ఇయ్యు అంటాడు, బీరకాయ కూర వండుతానన్నా పప్పు ఇయ్యి అంటాడు. ప్రతి దాంట్లో పప్పు వేయమంటాడు అని చెప్పి స్పేర్గా అయితే ఇద్దరికి చెరుకు కూర అయితే వండిన అన్నమాట. అసలు అయితే ఈరోజు కరెంట్ లేదండి, ఉదయం 8 గంటలకు పోయింది. వస్తుందో రాదో కూడా నాకు తెలియదు. కానీ పప్పు అయితే నానబెట్టేసిన. నేనైతే తేనె గారెలు వండుదామని సాయంత్రం సాయంత్రం కాదు, మధ్యాహ్నం 3ంటికి వచ్చిందనమాట. అయితే సాయంత్రం ఆడైతే పాలు అవి తీసుకొని అయితే ఇప్పుడైతే రుబ్బు అయితే గారెలు వేస్తున్నాను అన్నమాట. తేనె గారెలు. ఈ గారెలు ఎప్పుడో వండవలసి, కానీ ఈరోజు అయితే వండుతున్నమాట. మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే తనకి వండుదామని బెల్లము అలాగే పప్పు అది తీసుకొస్తే తనేమో దగ్గు వచ్చేస్తుందమ్మా నాకు వద్దు అని చెప్పిందన్నమాట. అందుకని చెప్పేసి వండలేదు. ఒక 20 రోజుల కిందట వండాలి, వండలేదన్నమాట. ఈరోజు అయితే నాన్న వండమన్నాడు. ఎన్నో లేవులండి, ఒక 20 గారెలు వచ్చాయన్నమాట. అయితే పాకం అయితే వేస్తున్నాను. బెల్లం కొద్దిగా అయితే చేసుకొని వాటర్ అయితే వేసుకొని అయితే పాకం అయితే పెడుతున్నాను అన్నమాట. చూడండి ఇలా అయితే వచ్చినాయన్నమాట. ఈ రోజుకి వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్.